ప్రపంచంలో అతిపెద్ద క్రీడా సంబరం అయినటువంటి ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగు క్రీడలు పారిస్ వేదికగా నేటి నుంచి అంటే జూలై ఇరవై ఆరు నుంచి ప్రారంభమయ్యి ఆగస్టు పదకొండు వరకు జరగనున్నాయి. ఆధునిక ఒలింపిక్స్ క్రీడల్లో పారిస్ ఒలింపిక్స్ ఎన్నవ క్రీడలు అని అడుగుతాడు. ముప్పై మూడవ క్రీడలు. పారిస్ ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగు మస్కట్ ఏమిటి అంటే ప్రీజెస్. ఇది ఫ్రాన్స్ చారిత్రక సాంప్రదాయక టోపీలు అయినటువంటి ప్రిజేయన్ ప్రిజేయన్ టోపీలను దృష్టిలో పెట్టుకుని మస్కట్ను తయారు చేయడం జరిగింది. ఒలింపిక్స్ క్రీడలు ఆరంభ వేడుకలను సాధారణంగా ప్రధానమైన స్టేడియాల్లో నిర్వహించడం జరుగుతుంది. కానీ ఈసారి ఆరంభ వేడుకలను పారిస్ నగరంలోని సేన్ నది, అంటే పారిస్ నగరం సేన్ నది పక్కన ఉంది. ఈ సేన్ నదిలో ఆరంభ వేడుకలను నిర్వహించనున్నారు. ఒలింపిక్స్ నిర్వహణలో ఇప్పటి వరకు ఎక్కువ సార్లు లండన్ మూడు సార్లు నిర్వహించడం జరిగింది ఒలింపిక్స్ క్రీడలను. ఇప్పుడు పారిస్ కూడా ఈ ఒలింపిక్స్ క్రీడలు రెండు వేల ఇరవై నాలుగు నిర్వహించడంతో పారిస్ కూడా మూడు సార్లు నిర్వహించినటువంటి నగరంగా రికార్డు ఎక్కడం జరిగింది. మొత్తం రెండు వేల ఇరవై నాలుగు పారిస్ ఒలింపిక్స్లో ముప్పై రెండు క్రీడాంశాలలో మూడు వందల ఇరవై తొమ్మిది మెడల్స్ కోసం దాదాపు పదివేల ఐదు వందల మంది క్రీడాకారులు రెండు వందల ఆరు దేశాల నుంచి పాల్గొంటున్నారు. పారిస్ ఒలింపిక్స్ అంచనా వ్యయం ఒకటి పాయింట్ ఒకటి ఏడు లక్షల కోట్లుగా ఉంది. రెండు వేల ఇరవై నాలుగు పారిస్ ఒలింపిక్స్లో భారతదేశం నుంచి పదహారు క్రీడాంశాలలో నూట పదిహేడు మంది క్రీడాకారులు బరిలోకి దిగుతున్నారు. గత టోక్యో ఒలింపిక్స్లో భారతదేశం నుంచి ఎన్ని పతకాలు సాధించారు అని అంటే భారతదేశ క్రీడాకారులు ఏడు పతకాలతో రికార్డు సృష్టించడం జరిగింది. ఇప్పటి వరకు జరిగినటువంటి ఒలింపిక్స్ చరిత్రలో భారతదేశం సాధించినటువంటి మొత్తం పతకాల సంఖ్య పతకాల సంఖ్య ముప్పై ఐదు. అందులో పది స్వర్ణాలు ఉండటం విశేషము. ఎనిమిది హాకీ జట్టు సాధించగా వ్యక్తిగత విభాగంలో అభినవ్ బింద్రా ఒక స్వర్ణం, నీరజ్ చోప్రా మరో స్వర్ణాన్ని ఇప్పటివరకు సాధించారు. గత టోక్యో ఒలింపిక్స్లో భారత హాకీ జట్టు నీరజ్ చోప్రా, మీరాబాయి చాను, దహియా, బజరంగ్ పూనియా, పివి సింధు, లవ్లీనా పతకాలు సాధించారు. ఈసారి వీరిలో దహియా, బజరంగ్ పూనియాలు అర్హత సాధించలేదు.